ఊపిరి సైడ్కి
నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో ప్రస్తుతం మనం చూసినట్టయితే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నాము. సో కార్పొరేషన్లో చూడవచ్చు, ఇది ప్రధాన రహదారి ఏదైతే నాదర్గూల్ నుంచి మరి ఈ వైపు చూసుకున్నట్టయితే కోటికి వెళ్ళే ప్రధాన రహదారి ఇది బడంగ్పేట్ మెయిన్ రోడ్. మరి ఇక్కడ అరోమా హోటల్ ఆపోజిట్, సో చూడొచ్చు ఇది అరోమా హోటల్. సో దీనికి ఆపోజిట్ మరి గుంతవడి నేటికి ఒక 15 డేస్ కావస్తుంది. మరి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది, మరి ఆ గుంత గురించి తెలియజేయడానికి మనతో పాటు మరి సిపిఐ లీడర్ ఉన్నారు, వారి మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మరి ఈ గుంత ఎన్ని రోజులు అవుతుంది, పరిస్థితి ఏంది, ప్రాబ్లం ఏమైతుంది?
15 రోజుల నుంచి ఈ గుంత ఉంది. కమిషనర్ ఇలానే వెళ్తాడు, లీడర్లు ఇలానే వెళ్తారు, మనం పార్టీలకు అతీతంగా వర్క్ చేస్తామని అందరూ అంటుంటారు. మరి పార్టీలకు అతీతంగా ఏం చేస్తున్నారు? ఇంత వాడి 15 రోజులైనా కళ్ళు కనబడతలేవా వాళ్ళకు? కళ్ళు లేకుండా పోతున్నారా? ఇది అర్థం కావట్లేదు. మరి కమిషనర్ గారు బండ్లు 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 చూడండి, మీరు షూట్ చేయండి, బండ్లు వచ్చి పడుతున్నాయి గుంతలో.
ఈ గుంతుంటే ప్రాబ్లం ఏమైతుంది? చిన్న గుంతనే కదా.
గుంతలో బండ్లు పడుతున్నప్పుడు ఆ నీళ్లు వేరే వాళ్ళకు, దాని వాటర్ పైప్ లైన్ వరిగిపోయింది. 15 రోజుల నుంచి వాటర్ వేస్ట్గా పోతుంది. షూట్ పాలిష్గా పనులు చేసి బిల్లులు పెట్టుకుంటారు వీళ్ళు.
ఏం వాటర్ అవి? HMDWS తాగేటివి.
అదే HMDA water ఉంది, తాగే వాటర్ అది పగిలిపోయి ఇన్ని రోజులు అవుతున్నా దాన్ని చేసే నాదుడు లేడు. కమిషనర్ గారు ఎప్పుడు సీటుకే పరిమితం అవుతాడు కానీ చేసి ఎక్కడ ఏముంది ఇది చూడకుండా ఆయన కళ్ళు మూసుకొని ఇక్కడి నుంచే వెళ్తాడు కదా.
కమిషనర్కి ఫోటోలు పెట్టి లొకేషన్ పెడితే అంటుండే చిన్న గుంతనేగా ఏమైతుంది, మెల్లగా చూస్తాంలే అంటుండే. మరి
దాని ఆయన జాబ్ పరంగా ఒక బాధ్యత గల వ్యక్తి వీరికి వచ్చి చూసి అది చిన్నదా పెద్దదా అని నిరూపణ చేస్తే కదా చిన్నదా పెద్దదా తెలిసేది.
అవు.
ప్రజలకు తెలుస్తుంది ఆ గుంత ఎంత ఉంది, పడితే ఎన్ని దెబ్బలు తాకినాయి, నైట్ పూట పడిపోయి ఎంతో ప్రమాదాలకు గురవుతున్నారు.
నిన్న ఈవినింగ్
అయినా ఇది పట్టించుకోకుండా
ఇద్దరు వెహికల్కి వెళ్ళి పడి చేతులు కూడా ఇరిగినాయని సమాచారం ఇది.
చేతులు ఇరిగినాయి, నెత్తులకు దెబ్బలు తాకినాయి. ఎందుకంటే వాళ్ళంతలో వాళ్ళు పడిపోతున్నారు కాబట్టి ఎవరికి కంప్లైంట్ చేయాలనో తెలియదు. అది రోడ్ యాక్సిడెంట్గా పోలీసు వాళ్ళు చూడాలనా, మున్సిపల్ వాళ్ళు చూడాలనా, మరి మేయరు, డిప్యూటీ మేయరు, కార్పొరేటర్లు, ఇంతమంది మేధావులు, అన్ని పార్టీలకు అతీతంగా పనిచేసే నాయకులు మరి కళ్ళు కనబడతలేవా? రోజు చూడాలి కదా, కళ్ళు లేకుండా ఉన్నాయా?
అవు.
దీని పొజిషన్ ఏంటి?
అవు.
అరోమా హోటల్ ముందు ఎప్పుడు డ్రైనేజ్ వాటర్ లేదా పైప్ లైన్ 10 రోజులు 15 రోజులు అవుతున్నా ఎన్నిసార్లు ఫోన్ చేసినా బిజీ బిజీ అంటాడు. అన్ని ఆ పార్టీల వ్యక్తులను కూర్చోబెట్టుకొని ముచ్చట్లు పెట్టి గంటలు గంటలు వెయిట్ చేపిస్తాడు మమ్మల్ని. మేము పోయి విజిటింగ్ కార్డు ఇచ్చి కూర్చోవాల్సి వస్తుంది. మేము లీడర్ లెక్క లోపలికి పోము, ఎందుకంటే ఒక రెస్పెక్ట్ అధికారి కాబట్టి రెస్పెక్ట్ ఇచ్చి వెళ్తాం కాబట్టి విజిటింగ్ కార్డు ముందు పంపిస్తాము. మరి ఇక్కడి నుంచే మేయర్ గారు వెళ్తారు, డిప్యూటీ మేయర్ గారు వెళ్తారు. మరి ప్రభుత్వం మన ప్రభుత్వం అని మేము సిపిఐగా పొత్తు వాళ్ళకు మిత్రపక్షంగా ఉండి కూడా మేము అన్నిటికీ సహకరిస్తున్నాం.
ప్రజల ప్రభుత్వం ఏ సమస్య వచ్చినా తక్షణమే స్పందిస్తామంటున్నారు. మళ్ళా
మరి స్పందిస్తలేరనే కదా మేము ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది. 15 రోజులైనా గుర్తపడి ఎంతోమంది పడుతున్నా పిల్లలు పోతుంటారు, బండ్లు పోతుంటాయి, కింద పడి దెబ్బలు తాకుతుంటాయి. మరి వాళ్ళు ఇక్కడి నుంచే వెళ్తారు కదా. డిప్యూటీ మేయర్, కార్పొరేటర్లు ఇంతమంది మేధావులు అని చెప్పుకుంటారు కదా, మరి వాళ్ళు చూస్తలేరా? అంటే చిన్న గుంతనా?
సో రైట్ చూడవచ్చు. మరి సిపిఐ నాయకుడు నరేందర్ తన ఆవేదన వ్యక్తం చేస్తూ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ కావచ్చు, డిప్యూటీ మేయర్ కావచ్చు, స్థానిక కార్పొరేటర్లు ఇంతమంది ఉండి మరి ఈ యొక్క గుంతపడి నేటికి 15 రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు స్పందించకపోవడం సిగ్గుచేటు. మరి ఇది ప్రజాపాలన అనే బదులు మరి ఇది ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కళ్ళు కానొస్తలేవా అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఈ వీడియో చూసైనా తక్షణమే అధికారులు స్పందించి ఈ యొక్క సమస్యని పరిష్కరిస్తారని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.